యజ్ఞం సమిధగ మన జీవనం భరతమాత పాదాలకు మువ్వలం. ఆమె.
మన హ్యుమానిటీ చారిటబుల్ ట్రస్ట్ 2016లో మనం స్టార్ట్ చేసాము. కోవిడ్ టైంలో మీకు అందరికీ తెలుసు, హ్యుమానిటీ చారిటబుల్ ట్రస్ట్ అంటే ఒక మన లయానో లేకపోతే ఇంకా ముగ్గురు ట్రస్టీలు మన వరకుమార్ గారు, నీరజ, కాశాదంగులు కాకుండా ప్రతి వాళ్ళు, మీరు కాలనీ వాళ్ళు, పక్క కాలనీ వాళ్ళు, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, ప్రతి వాళ్ళు మనతోటి చాలా కోఆపరేట్ చేశారు. చాలా ఇంకా చేయండి, ఇంకా చేయండి అని 10 మందికి సేవ చేయడానికి అందరూ ముందుకు వచ్చారు. సో హ్యుమానిటీ చారిటబుల్ ట్రస్ట్ ఒక నలుగురిలో ఉండేది కాదు, ఇంకా అందరిదని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ప్రోగ్రామ్ మీరు అందరూ అందుకనే ఉండాలి, ప్రతి ప్రోగ్రాంలో మీ అందరూ కోఆపరేషన్ ఉండాలని కోరుకున్నది కూడా అందుకనే. సో మీరందరూ కలిసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తారు. అంటే మనం మీరు చూస్తున్నారు ఇప్పుడు మన వెదర్ చూడండి, ఇప్పుడు మనకి చలికాలం, అలా అని కూడా మనకు వర్షం పడుతుంది, మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ మన ఎన్విరాన్మెంట్ మారడం వల్లనే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. సో మన వంతు మనం మన నేచర్ని కాపాడుకోవడానికి మనం ఒక శ్రమ చేద్దామని దానిలో ఒక భాగంగా మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అలాగే హెల్త్ ఇష్యూ చూసిన ప్రతి వాళ్ళకి ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఈ మధ్య క్యాన్సర్ అయితే చాలా పెరుగుతుంది. ఆడవాళ్ళకని లేదు, మగవాళ్ళకని లేదు, ప్రతి వాళ్ళకి అందరికీ రావడం వల్ల మన ఇంట్లో అంటే మనం పండించుకొని మనం ఒక 2-3 రకాలైన వారానికి ఒక రోజు 2 రోజులైనా మన ఇంట్లో కూరగాయలు ఏమి పెస్టిసైడ్స్ లేకుండా మనం పండించుకొని అలాగే మనం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలనేది ఆ ఉద్దేశంతో కూడా కొంతమందిని మనం తీసుకున్నాము. ఇక్కడ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఆ చెట్టుల్ని అలాగనే మనం జస్ట్ పెట్టేసి వదలడం కాదు, అందరూ మంచిగా దాన్ని పెంచుతారనే హోప్ తోటే మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా మనం నిలబడాలి. మనం ఎంతమంది ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ మన అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా నిలబడి ఇంకా అందరూ మనతోటి జాయిన్ అయినట్టు ఉండాలి. అలా కోరుకుంటూ నేను మీ అందరి కోఆపరేషన్, అలాగే మీకు అందరికీ ధన్యవాదాలు కూడా చెప్పుకుంటున్నాను ఇక్కడ వచ్చిన దానికి. మీ టైం చూసుకొని ఆంటీ అయితే హాస్పిటల్ నుంచి డైరెక్ట్ శివలీల ఆంటీ ఇక్కడికి వచ్చింది. సో అంత ఇంట్రెస్ట్గా వచ్చారన్నమాట. సో అందరికీ నేను thank you చెప్తున్నాను.
First of all, very good morning to everyone. So, hearty congratulations to Humanity Charitable Trust for initiating this wonderful program in this colony. Being a member of colony, I appreciate their efforts. So మిగతా కాలనీలన్నీ అంటే ఇంతకుముందు నా ఎక్స్పీరియన్స్లో చూసినట్లయితే ఈ కాలనీలో మహిళా మనుల యొక్క శక్తి చాలా ఎక్కువ. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఏదైనా కార్యక్రమం చేద్దామని ఏదైనా కార్యక్రమం చేద్దామని అనుకోవడం వేరు, డిసైడ్ చేసుకోవడం, దాని తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాంలే నెక్స్ట్ మంత్, ఆ పై మంత్, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఫ్యూచర్లో మనం ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటిది. అంటే ఒక డెసిషన్ తీసుకొని ఇన్ కమింగ్ డేస్లో ఇంప్లిమెంట్ చేద్దాం అనేటువంటి ఇది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ కాలనీలో డెసిషన్ తీసుకోవడం, ఇంప్లిమెంట్ చేయడం రెండు ఎట్ స్ట్రెచ్లో అయిపోతూ ఉంటాయి. So I appreciate the president of Humanity Charitable Trust Laya Kalamsetty గారు అండ్ వైస్ ప్రెసిడెంట్ వరకుమార్ గారు అండ్ శ్రీమతి నీరజ గారు, శ్రీ ఈ కాశీనాథం గారు అండ్ మన కాలనీ పెద్దలందరికీ ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. So we have to take it as అందరూ మనం కోవిడ్-19 అనగానే అదొక నెగిటివ్, అదొక పీడకల్లా కాదు, అదొక లెసన్ నేర్పించింది మన సమాజానికి. ఏం లెసన్ అంటే మెయిన్గా ఆక్సిజన్ లెవెల్స్ మనం ఇంప్రూవ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే మనం ఓన్లీ చెట్లు పెట్టుకుందాం, ఇంటికి ఒకటి, వాటికి జియో ట్యాగ్ ఇద్దాం, అవి మంచిగా పెరుగుతున్నాయా లేదా చూద్దాం, లేకపోతే ఇయర్లీ వన్స్ ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసి వాట్సాప్లో ఎలా ఉన్నది గ్రోత్ ఎలా. చెట్లు అంటే ఓన్లీ 2 సంవత్సరాలను వాటిని మనం కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే సరిపోతుంది, తర్వాత 2 తరాలు మనల్ని కేర్ఫుల్గా చూసుకుంటే అవి. అంటే ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ చేయడానికి ఆ బాధ్యత అనేది మనందరి మీద ఆధారపడి ఉంది, మనందరి మీద డిపెండ్ అయి ఉంది. సో దాన్ని మనం నిర్వర్తిస్తేనే, ఎందుకంటే మనం ఒక 20 years back 1984 or 85లో ఎవరన్నా మంచినీళ్ళు కొనుక్కుంటాం అనేది ఊహించామా? నెవర్. మంచినీళ్ళు ఇంటికి ఎవరు వచ్చినా కూడా మంచినీళ్ళు బావిలో మంచినీళ్ళు తీసుకోవడము, చల్లటి చక్కటి నీళ్ళు ఇవ్వడము, మంచి బావిలో నీళ్ళను మనం ఏం ప్యూరిఫికేషన్ ఇదంతా చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ తాగేవాళ్ళం. అట్లాంటిది ఎవరన్నా 20 years back మనం ఒక litre bottle more than milk, approximately more than milk అది తీసుకునేటువంటి కొనేటువంటి స్టేజ్లో వచ్చామనేది ఎవరు అనుకోలేదు. అట్లనే మనం ఇప్పుడు మేల్కొని ఇది కనుక మనం యాక్టివ్ కాకపోతే ప్రపంచంలో పీల్చే ఆక్సిజన్ కూడా జస్ట్ 15 yearsలో కొనుక్కోవాల్సి వస్తుంది.
దానిలో సార్ కూడా మనకి సపోర్ట్ చేసి మన కోసం వచ్చాయి కాబట్టి చాలా చాలా thanks sir. ఇప్పుడు మనతోటి చెట్ల గురించి, దీని గురించి అంటే ఇంతకుముందే మనకు తెలుసు, మన కాలనీలో కొంచెం చెట్లు ట్రిమ్ చేసినప్పుడు అంతా కొంచెం ప్రాబ్లమ్స్ అయినాయి. మనకు చాలా మందికి మనకు తెలియదు ఎలా అంటే చెట్లు కొట్టాలనా లేదంటే పెంచినాక అంటే మనం ఏమనుకుంటాం, నేను పెట్టాను చెట్టు నేను ఎప్పుడైనా కొట్టొచ్చు అని అనుకుంటాం. కానీ మనకు తెలియదు దానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి. సో అది తర్వాత ఒక సందర్భం వస్తేనే కానీ మనకు కూడా ఆ విషయాలన్నీ తెలియలేదు. సో ఇప్పుడు మీకు అందరు కూడా ఇక్కడ కూర్చున్న చాలా మంది కూడా నేను అనుకుంటున్నా తెలియకపోవచ్చు. దాని గురించి అన్ని మనకు ఇప్పుడు చెప్పడానికి మన చీఫ్ గెస్ట్ అనితా మేడం గారు ఉన్నారు. మేడం ఇప్పుడు మనకి అన్ని విషయాలు దీని గురించి చెప్తారు.
నమస్తే అండి అందరికీ. వేదికను అలంకరించిన.
భరతమాత పాదాలకు మువ్వలం.